హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు చింతకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బెండకాయలని యాడ్ చేసుకొని చింతకాయ పచ్చడి చేసుకుంటే కనుక చాలా సూపర్గా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన చింతకాయల్ని, పచ్చిమిర్చిని అలాగే బెండకాయల్ని యాడ్ చేసుకొని వాటిలో కొద్దిగా వాటర్ వేసుకొని మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు వీటన్నిటిని మగ్గించుకోవాలి. తర్వాత అన్నిటినీ సపరేట్గా తీసుకోవాలి. ఇవి చల్లారేదాకా పెట్టుకుందాం సపరేట్గా. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఆ మిక్సీ జార్లోకి పచ్చిమిర్చిని తీసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని అలాగే వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఇది మనకి పేస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ చింతకాయలు ఉన్నాయి కదా, ఉడికించుకున్న చింతకాయల్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా గుజ్జుగా ప్రిపేర్ చేసుకోవాలి. పల్పంతా సపరేట్ చేసుకొని ఈ చింతకాయ రసాన్ని తీసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి మనం మిక్స్ చేసుకున్నాం కదా, మిక్సీకి పట్టుకున్నాం కదా, దాంట్లో తగినంత పల్లీల పౌడర్ యాడ్ చేసుకోవాలి. పల్లీల పొడి కారానికి మనకి సరిపడా పొడి వేసుకోవాలి. దాంట్లోకి ఈ రసాన్ని తీసుకోవాలి, చింతకాయల రసాన్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం కలుపుకొని మళ్ళీ దీన్ని మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా అంతా కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్నంతా పచ్చడిని ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉడికించుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అన్నీ బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి వీటన్నిటికీ పట్టేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత ఈ పచ్చడిలోకి పోపు యాడ్ చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆ గిన్నెలోకి ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుందాం. తర్వాత పసుపు యాడ్ చేసి లాస్ట్లో వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పచ్చడిలోకి వేసుకుందాం. సో ఫైనల్గా చింతకాయ పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. మీరు ఈ చట్నీని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. Thank you for watching.